నువ్వు ఇప్పుడు పూజ చేయకూడదమ్మా అక్కడికెళ్ళి కూర్చో చెప్తే నమ్మరు గాని అడవి దేవత నన్ను శప్పించింది నాలంటోళ్ళు ఆడ వదిలిపోతే ఇలాగే పాపం తగులుతుంది అలా చేమకు దేవుడు ఉంటాడా దేవుడు ఉంటాడా ఉంటాడు ఏ దేవుడు ఎవరు చెప్పారు నేను దేవుడు అనేది మనం సృష్టించుకున్న ఒక నమ్మకం ఒక ఆలోచన ఆ ఆలోచన ఎక్కడి నుంచి వస్తుంది ఇక్కడి నుంచి వస్తుంది అంటే దేవుడు ఇక్కడున్నాడు నీ మనసులో మనకెందుకు నానా విగ్రహాలు గుళ్ళు మన మనసు దేవుడికి నమస్కారం పెట్టుకుందాం చూడానా నీకు కష్టం వచ్చినప్పుడల్లా నాకోసం ఎదురు చూడటం మంచిది కాదు మనం ఎప్పుడు ఇంకోళ్ళ సహాయం మీద బతకకూడదు ఇంకోళ్ళకి సహాయపడేలా బతకాలి నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలీదు టెన్త్ పాస్ అవుతున్నావు డౌట్లు వస్తే ఎవరు అడుగుతావో తెలుసుకుంటావో ఏడుస్తావో పుస్తకాలు చంపుతావో దేవుణ్ణి అడుగుతావో నీ ఇష్టం నువ్వు టెన్త్ పాస్ అయిన తర్వాతే నేను వస్తాను అప్పుడు దాకా నీకు అనిపించను మేడంకి చెప్పాను ఫోన్ కాల్ కూడా ఇవ్వద్దని వెళ్దానా పిల్లలకి ఎక్కువ గారం పనికిరాదు అయినా స్థిక్తి ఏంటి స్థిక్తు కొంచెం తెలుగులో ఆడవచ్చుగా సరే ఓ పదేళ్ల కిందట నాకు నీలాగా చెప్పేవాళ్ళు దొరికితే ఈ పాటి కలెక్టర్ అయిపోయేదాన్ని అప్పుడు మా చిన్నక్క అని ఒక సినిమా తీసేవాళ్ళం నుంచి వచ్చిందిరా ఇదిగో సీతారాం మూడేళ్ల నుంచి వీడికి చెబుతున్న ఈ లెక్కలు ఈ అడవిలో ఏ చెట్టుకో పుట్టకో చెప్పినా అవి రామానుజమో అబ్దుల్ కలామో అయ్యి ఉండేవి కర్మ ఎందుకయ్యా నా ప్రాణాలు తీసేస్తాడు మీరు ఇలా స్పెషల్ క్లాస్ అని తీసుకొని వచ్చితే నేను ఒప్పుకోను నేను వెళ్తాను పోరానికి బాగా ఈ సర్వీ చెట్ల మధ్యలోంచి లేని బాబు చిన్నక్క వాళ్ళ దళం ఈ రోడ్లోంచి నుంచి నేను మిగతావాడు కూడా మీద అటాక్ చేస్తాం ఆ టైంలో సడన్ గా అటాక్ జరిగేసరికి సెక్యూరిటీ వాళ్ళకి ఏం తో వీలైనంత వరకు టాప్ ఆఫీసర్స్ ఎవరిని చంపాలి ప్రెస్కి ఏ మాత్రం లీక్ అవ్వక ముందే తెల్లారే లోపల ఏంటి ప్లాన్ మీ ఇష్టం కానీ ఇక్కడ ఇదే వేరే వాళ్ళ ఇంట్లో పెడితే వాళ్ళ ఫ్యామిలీని పీకుతుంటారు పోలీసులు ఇక్కడైతే ఎవరికే అనుమానం రాదు పిల్లలు వచ్చే చోట ఏమైనా జరిగితే జరగదులే జరిగితే జరగదు అన్నానా అన్నా అన్నీ మన ప్లాన్ ప్రకారం జరగవు ఒకవేళ కర్మగాలి కాలితే చస్తారు మహాయజ్ఞం జరిగేటప్పుడు సమితలవుతాయి అరవై ఐదు పదమూడు ఆరుల డెబ్బై ఎనిమిది పదమూడు ఏళ్ల తొంభై ఒకటి పదమూడు ఎనిమిది నూట నాలుగు పదమూడు తొమ్మిదిల నూట పదిహేడు నూట ముప్పై నీ కనీడల్స్ కదా ఇంకా గిందు చెప్పలేదు ఇదిగో శుబ్రమణ్యం గానిడిపిద్దామండి అలా తీసుకో చాక్లెట్ ఇస్తా ఆ నాకు తెలులే ను పాస్ అయిపోయావు అభిలాష నువ్వు ఫస్ట్ క్లాస్ పాస్ అయ్యావు నే వెళ్ళి మేడమ్ చెప్తాను నేను ప్రతి విషయానికి పోగొను మీ లాగా ఇవిగ్ కాలేజ్ అడ్మిషన్ పేపర్స్ నువ్వు పాస్ అని నాకు ముందే తెలుసు అందుకే అప్లికేషన్ తెప్పించి పెట్టాను ఇక్కడే ఉండి వెళ్ళి చదువుకోవచ్చు ఏం చదవాలనుందో చెప్తే ఏ గ్రూపో సజెస్ట్ చేస్తాను నీకు లెక్కలు బాగా వచ్చు కదా ఎంపీసీ తీసుకో అదంతా నాకు తెలీదు సీతగారు వస్తానన్నారుగా నేను పాస్ అయితే ఆయనతోనే చెప్తా వస్తాళ్లే రాకుండా ఎక్కడికి పోతాడు ముందు అప్లికేషన్ ఫిల్అప్ చేయి లేదు ఆయన రావాల్సిందే అబ్బా సరైన మనుషులు దొరికారు అతనే మొండి అనుకుంటే అతని కన్నా మొండి నువ్వు నేను నిదానంగా ఫోన్ చేసి కనుక్కొని చెప్తానులే ఎప్పుడు చేస్తారు హలో హాస్టల్ వార్డెన్ ప్రభను మాట్లాడుతున్నాను అభిలాష్ వచ్చేస్తానని ఒకటే గొడవ చేస్తుంది ఇక్కడ కొంచెం నేనే సీతారాంతో ఫోన్ చేస్తాను సరే అలాగే నన్ను తిట్టు కొట్టు ఏడ్చి గీపెట్టు అంతకని రాత్రులు ఘాట్ రోడ్లు రాష్ట్ర వింటే నాకు నచ్చదు అది కాదు సంధి ఏది కాదు ఇప్పటికైనా నా మాట వింటావా లేదా గో లైన్ కలిసిందా రింగ్ అవుతుందనా ఇందా ఇందా హలో మేడం గారు నేనండి అభిలాష అభిలాష చెప్పు సీతారా మేడం గారు ఇక్కడ పరిస్థితి ఏం బాగాలేదు అడవిల నుంచి వచ్చే ప్రసక్తి లేదు తనకి మాట ఇచ్చినట్టు నేను రాలేకపోతున్నాను తనకి చెప్తే మొండి కదా ఈ విషయాలన్నీ తనకి చెప్పకండి ఒకసారి అభిలాష్ ఫోన్ ఇవ్వండి నీ ఆరోగ్యం జాగ్రత్త పర్వాలేదు అక్కడి నుంచి మాట్లాడు నేనేరా పాస ఏమంట నాకు తెలుసు ఆ రోజు బాగా ఏడ్చావుగా ఇప్పుడేమంటావు అది మీరు పక్కన లేరు కదా బాగా భయపడిపోయాను పిచ్చి పిల్ల అన్నిటికీ భయపడతావు సరే మన వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు మాట్లాడతావా వస్తానని రాలేదే ఎంటియోడు ఎక్కడ వాడు బాగున్నాడా ఆడు గురించే నిన్ను చూసి సెవెంత్ రాయాలి అంటున్నాడు నేను దగ్గరుండి చదివించాలిగా హాయ్ నిజమా నేను అబద్ధం చెప్తానా అది నువ్వు స్కూల్కి పెంకులు ఎంచుతున్నావు నేను దగ్గర ఉండేయాలిగా హమ్మయ్యా ఇంకా పల్లెపాలె తడిచిపోవు స్కూల్లోనే పుస్తకాలు పెట్టుకోవచ్చు అచ్చదే నానా మేడం గారు అడుగుతున్నారు ఇంటర్మీడియట్లో ఏం తీసుకుంటావు గారు ఎంత కాదనుకున్నా ఆ షావుకారు కొడుకుని పుట్టనివ్వకుండా తప్పు చేశానేమోనని నా వల్ల పిల్లలు బాగుపడాలి నేను డాక్టర్ అయితే భలే ఆలోచన రాష్ కానీ చాలా టైం పడుతుందంట కష్టం కూడా నాకేం తెలియటం అంతా మేడం గారే చూసుకుంటారు మంచి ఆలోచన ఏమో చెప్తేనే సరే సరే సుబ్రహ్మణ్యం గారు బిల్ పెరిగిపోతుందంట నీ మళ్ళీ చేస్తానే ఎప్పుడు తొందరలోనే చేస్తా తప్పకుండా త్వరగా వచ్చేస్తారు కదా నువ్వు జాగ్రత్త అన్నిటికీ నీ ఉన్నా కదా నేను నేను చూసుకుంటాగా